Pushpa two వంటి పాన్ ఇండియా ప్రాజెక్ట్ తర్వాత సుకుమార్ ఎవరితో సినిమా చేయబోతున్నాడనే ఆసక్తి అందరిలోనూ ఉండేది. కానీ మరోసారి రంగస్థలం కాంబినేషన్ రిపీట్ చేస్తూ Ram Charan తో RC seventeen అనౌన్స్ చేశాడు. ఇటీవలే ఆర్సీ సిక్స్టీన్ ని శిష్యుడు బుచ్చిబాబుతో గ్రాండ్ గా లాంచ్ చేశాడు చరణ్. ఆ తర్వాత గురువుతో ఆర్సీ సెవెంటీన్ ని అనౌన్స్ చేశాడు. ప్రజెంట్ గేమ్ చేంజర్ షూటింగ్ తో బిజీగా ఉన్న చరణ్ ఇది అయిపోగానే బుచ్చిబాబు ప్రాజెక్ట్ లో జాయిన్ అవనున్నాడు. ఆ తర్వాత ఆర్సీ సెవెంటీన్ సెట్స్ పైకి వెళ్లనుంది. దీంతో ఇప్పటి నుంచే రంగం సిద్ధం చేసుకుంటున్నాడు సుకుమార్. పుష్ప టూ సినిమా ఆగస్టు పదిహేనున రిలీజ్ కానుంది. ఆ తర్వాత కొన్ని రోజులు రిలాక్స్ అనుకున్నాడు సుక్కు. ఇక ఆ తర్వాత ఆర్సీ సెవెంటీన్ కోసం రంగంలోకి దిగడానికి రెడీ అవుతున్నాడు. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం నవంబర్ ఫస్ట్ వీక్ నుంచి ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులను ప్రారంభించనున్నారని తెలుస్తోంది. అక్కడి నుంచి ఆర్సీ సెవెంటీన్ పై ఫుల్ ఫోకస్ చేయనున్నాడు సుకుమార్. వచ్చే ఏడాదిలో ఈ ప్రాజెక్ట్ సెట్స్ పైకి వెళ్లే ఛాన్స్ ఉంది. ఇప్పటికే బుచ్చిబాబు అంతా రెడీ చేసుకుని చరణ్ కోసం వెయిట్ చేస్తున్నాడు కాబట్టి ఆర్సీ సిక్స్టీన్ అనుకున్న సమయానికి కంప్లీట్ అయ్యేలా ఉంది. ఆ తర్వాత వెంటనే ఆర్సీ సెవెంటీన్ స్టార్ట్ కానుంది. ఈలోపు సుకుమార్ స్క్రిప్ట్ వర్క్ తో పాటు ప్రీ ప్రొడక్షన్ వర్క్ కంప్లీట్ చేయనున్నాడు. రంగస్థలంలో చరణ్లోని అసలు సిసలైన నటుణ్ణి బయటకు తీసిన సుకుమార్ ఆర్సీ సెవెంటీన్ లో నట విశ్వరూపం చూపించడం పక్కా. మరి ఈసారి చరణ్ సుక్కు ఎలాంటి సబ్జెక్ట్ తో వస్తారో చూడాలి.